హాయ్ ఫ్రెండ్స్, నేను Asha Nivas official. Friends, ఈరోజు నేనైతే దోశ పిండికి అయితే రెడీ చేశాను. అయితే దోశలో అన్నమాట పెసరపప్పు, అలాగే మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం ఒక చిటికెడు మెంతులు. అయితే మీకు చూపించడం మర్చిపోయాను. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, నేను నైట్ నానబెట్టేశాను ఇవి. పెసరపప్పు రెండు గ్లాసులు తీసుకున్నాను, పచ్చనిపప్పు టీ కప్పుడే, తర్వాత మినప్పప్పు మినపగుండ్లు టీ కప్పుడే, మెంతులు చిటికెడు తీసుకొని మొత్తం నానబెట్టేసి శుభ్రంగా కడిగేసాను. ఈ దోశలు చాలా బాగుంటాయి. మిక్సీ పట్టేస్తాను. చూపినందుకు సారీ ఫ్రెండ్స్, ప్లీజ్ ఏమనుకోవద్దు. శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చేసాను. మిక్సీ పట్టేసి దోశలు వేసుకుందాం, చాలా బాగుంటాయి. పిండి మొత్తం రుబ్బేశాను. అయితే మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాం ఫ్రెండ్స్, ఏంటంటే ఇందులో ఒక అర టీ కప్పటి మందము బియ్యం కూడా పోసాను. అయితే ఇప్పుడు అనమాట మిక్సీలో మొత్తం ఫైనల్కి వచ్చేసింది కదా, కొంచెం పప్పు ఉంచేసాను. ఇందులో జీలకర్ర వేస్తున్నా, జీలకర్ర ఒక చెంచా మందము, తర్వాతకి అల్లం ముక్కలు, ఇవన్నీ వేసేసి మిక్సీ బట్టి అందులో కలిపేద్దాం. దోశ పిండి చూసారు కదా, దోశ పిండిలో ఈ జీలకర్ర అల్లం మొత్తం కలిపేస్తున్నాను. మిక్సీ పట్టేశాను కదా, చాలా బాగుంటుంది ఈ దోశలు. ఇదో రకం అన్నమాట. అమ్మ గుడ్ మార్నింగ్. లేచినవా? ఇక లేసారు మా వాళ్ళు, లేసేసారు. ఇక ఇక ఆగరు. నేను మిక్సీ పట్టేసింది ఇందులో మంచిగా ఈ పిండిలో కలిపేస్తున్నాను. మొత్తం కలిపేసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. అవునవును, ఉప్పు అనమాట సరిపడా చూసి వేసుకోవాలి. నేనైతే కొంచెం చాలండి, ఒక చెంచాన్నర మందం కలుపుకుంటున్నాను. మొత్తం వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. కలిపేసి ఇది ఒక పక్కన ఒక పావు గంట పక్కన పెట్టేసి మంచిగా పెనం వేడి చేసి దోశలు వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడే పట్టాము కాబట్టి మిక్సీ ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టేసి. పెనం పెట్టేశాను. ఇది కొంచెం వేడెక్కాలన్నమాట. వేడెక్కగానే దోశలు వేసేసుకుందాం. ఆయిలు కొంచెం వేస్తున్నా. ఆయిల్ వేసా, మాట ఎంతదో ఏందో దోశ. విన్నది, మాట విన్నది.
ఒకసారి ఆయిల్ వేస్తే గజ్జిరి బిజ్జిరిగా వస్తుంది దోశ, అవును కదా. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుందాం. బాగా రావాలని కోరుకుంటున్నా. నీకే వేస్తుంది, పర్లేదు.
ఓ నాకే వేతనమా
ఎందుకంటే మనం ఆగు వేయగానే ఎందుకు వస్తుందంటే మెంతి గింజలు ఒక చిటికెడు మందం వేసాను అనమాట. అందువలన మనం ఇలా తీయగానే వచ్చేస్తుంది. ఎప్పుడైనా మినప దోశలోనైనా ఒక చిటికెడు అయితే మెంతి గింజలు వేసుకోవాలి. చాలామంది మరిన్ని వేసుకుంటారు, చేదెక్కిద్ది, అంత అవసరం లేదు. ఏదో ఒక ఐదారు గింజలు మందం వేసుకోవాలి. దోశలు రెడీ రెడీ. తీసేసి ఇంకొకటి వేసుకుందాము. మా ఊరు అసలు ఆగట్లేదు. పట్రా చిన్నగా, జాగ్రత్తగా వెళ్ళినా నేను తర్వాతకి వేస్తాను వెళ్ళు.
మళ్ళీ చెట్టు
చట్నీ తర్వాతకి వేస్తా వెళ్ళు. ఇప్పుడైతే ఆయిల్ వేయలేదు.
పల్లి పొద్దున వేసా బాగా చేతి
వేస్తా వేస్తా ఒక్క నిమిషం ఒక్క నిమిషం తల్లి.
రాత్రి ఇది వేస్తా.
దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఒకటి ఏంటంటే ఆయిల్ వేస్తే కొంచెం మందంగా అనిపిస్తుంది అనమాట. పల్సగా రావాలని అంటే ఇట్లా వేసుకోవచ్చు ఆయిల్ లేకుండా దోశ. దీంట్లో చట్నీ ఏంటంటే నైట్ అనమాట టమాటా పచ్చిమిర్చి కొంచెం మెంతికూర వేసి మెంతాకు వేసి మిక్సీ పట్టి ఉంచాను. అది ఇప్పుడైతే పనికొస్తుంది. నేను ప ప్రత్యేకంగా పల్లి చట్నీ అయితే చెయ్యను ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా కదా. ప్రత్యేకంగా చే అబ్బాయి వీడ గుర్తు చేయగానే కావాలంటుండు.
పల్లి చెయ్యి
ఇది అన్నమాట. రాత్రి తీసి బాక్స్లో పెట్టుంచాను టమాటా పచ్చడి. మాకు ఇది సరిపోయింది ఈ చట్నీ, ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి అనమాట. ఈ దోశలోకి మాకు ఈ పూటకు సరిపోయిద్ది.
నాకు కొంచెం ఇయ్యవా?
పల్లి చట్నీ నేనేం చేయను ప్రత్యేకంగా. ఇది ఫ్రెండ్స్ దోశ అన్నమాట. ఒక రెండు గ్లాసులు పెసరపప్పు, అలాగే ఒక కప్పడు అనమాట మినపగుండ్లు, ఒక కప్పడు పచ్చనిపప్పు, ఒక టీ కప్పుడే అనమాట, టీ కప్పుడే బియ్యం, కొంచెం మెంతి గింజలు ఒక పది మందం, చిటికెడు మందం, అలా అన్నీ నానేసి నైట్ అంతా పొద్దున్నే మిక్సీ పట్టేసి దోశలు వేసేస్తున్నా. చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా తయారు చేసుకోండి మీరు కూడా. ఈ ఒక్క దోశ తీసేసి నీకు చట్నీ వేస్తా. ఈ దోశ కూడా నువ్వే, మీ తమ్ముడు ఇంకా లేవలేదుగా.
ఇక్కడికి వస్తుంది వేడి.
అవునా? ఇది మంచి పలసగా వచ్చేసింది, చాలా బాగుంటాయి అన్నమాట. పచ్చని పప్పు వేస్తే ఏంటంటే ఇట్లా నా మంచిగా లైట్గా దోరగా ఇట్లా వస్తుంది అనమాట.
ఇది పచ్చగా
మంచిగా లైట్ కనిపించట్లేదు కదా, ఇక్కడ కూడా మంచిగా ఉంది, తెల్లగేం లేదు.
అసమ్మ అసమ్మ పచ్చగా నాకు ఇవా
నీకే ఇస్తా ఇది. ఇది ఫ్రెండ్స్ దోశలు అయితే తప్పకుండా ఇలా తయారు చేసుకోండి, బాగుంటాయి.
నాకు చిన్న బట్టి పెట్టి చిన్న.
మడతపెట్టి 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 friends. Okay, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you, bye bye.
bye.
నేను పొయ్యి కూడా బంద్ చేస్తున్నాను. దోశలు అన్నమాట ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. Okay friends, bye, see you.